కీర్తన ముప్పై మొదటి వచనం.
యెహోవా, నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను.
ఎందుకు కీర్తనకారుడు కొనియాడుచున్నాను, నేను నిన్ను కొనియాడుచున్నాను? ఎందుకు కొనియాడుచున్నాడు అంటే ఆరాధిస్తున్నాను, కొనియాడుతున్నాను, స్తుతిస్తున్నాను. దేనికి ఆరాధిస్తున్నాడు, దేనికి ఆ విధంగా ఆయన నామాన్ని గొప్ప చేస్తున్నాడు అంటే ఒక కారణం. చూడండి, ఆరాధన అనేది ఒక ఒక ఊత పదంలాగా ఉండకూడదు. అయితే మనం ఎందుకు ఆరాధించాలి? ఒక ఊత పదంగా కాదు, ఆరాధన ఒక అర్థసహితమైనది, ఆరాధన కారణ సహితమైనది. అనగా దేవుడు నాకు ఇది చేశాడు కాబట్టి నేను వందనాలు చెప్తున్నాను, దేవుని దగ్గర ఇది పొందుకున్నాను కాబట్టి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, దేవుడు ఇదే ఉన్నాడు కాబట్టి ఆయన స్తుతిస్తున్నాను, పూజిస్తున్నాను, ఆరాధిస్తున్నాను. అంటే కారణము, కారణం. కాబట్టి మనము అనుభవపూర్వకముగా కారణముతో ఆరాధిస్తే అది అర్థసహితమైనది, దేవుడు అంగీకరించేది. నేను నిన్ను కొనియాడుచున్నాను. ఎందుకు నేను నిన్ను కొనియాడుచున్నాను అంటే, యెహోవా నా శత్రువులు నా విషయమై సంతోషింపనీయక. కాబట్టి నీవు నా శత్రువులను నా విషయమై నువ్వు సంతోషింపనీయలేదు కాబట్టి నేను కొనియాడుచున్నాను. సోదరుడ సహోదరి, కీర్తనాకారుడు ఏ పరిస్థితిలో ఉన్నాడు? రెండవ వచనం, కీర్తన ఇరవై ఐదు రెండు చదవండి.
నా దేవా, నీ యందు నమ్మికయుంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము.
కీర్తనకారుడు ప్రార్థించాడు, నా దేవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను చెప్పండి, నన్ను సిగ్గుపడనీయకము. ఏమిటి? నా శత్రువులు నన్ను గురించి ఉత్సహింపనీయకము. అయ్యా, నా శత్రువులు నా గురించి ఉత్సహించకుండా అయ్యా నీవు దయచేసి నన్ను ఉద్ధరించు, నేను నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. సోదరుడ సహోదరి, ఇది కీర్తనాకారుడు ప్రార్థన. అలాగే ముప్పై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనం, కీర్తన ముప్పై ఐదు పంతొమ్మిది
నిర్హేతుకముగా నాకు శత్రువులైన వారిని నన్ను గూర్చి సంతోషింపనీయకుము, నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించు వారిని కన్నుగీటనీయకుము.
చూడండి. నిర్హేతకముగా అంటే కారణము లేకుండా, హేతువు లేకుండా నాకు శత్రులైన వారు నన్ను గురించి సంతోషింపనీయకు. నిర్హేతకముగా, కారణము లేకుండా. చాలాసార్లు మన జీవితంలో ఏ కారణం లేకుండానే శత్రువులు తయారవుతారు. ఏ కారణం లేకుండానే శత్రువులు. అరే, ఎందుకు మన మీద పగబట్టాడు అర్థం కాని విషయం. ఎందుకు అతను మనకు విరోధి అయిపోయాడు అర్థం కాని విషయం. ఎందుకు ఆ విధంగా వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, పగబట్టారు, లేదా మనకు దూరంగా ఉంటున్నారు, మనను దూరం చేశారు, మన మీద వ్యతిరేకంగా ఉంటున్నారంటే చూస్తే కొన్నిసార్లు నిర్హేతకముగా అంటే ఏ కారణం లేకుండా, ఒక్క కారణం కూడా లేకుండా మన మీద పగ పడతారు.
ఒక్క కారణం కూడా లేకుండా, నేను అనట్లేదు, బైబిల్ చెప్తుంది, నిర్హేతకముగా నాకు శత్రులైన వారు. ఎంత భయంకరమండి. కాబట్టి తర్వాత సంతోషింపనీయకము, నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించేవారిని, అంటే ఏ నిమిత్తము లేకుండా నిర్నిమిత్తముగా వాళ్ళు ద్వేషిస్తున్నారు. సోదరుడా సహోదరి, అలాంటి శత్రువులు అలాంటి శత్రువులు మన బైబిల్లో చూస్తే ఎవరున్నారు శత్రువు చెప్పండి? దావీదు, సౌలు. సౌలు దావీదు ప దావీదు మీద పగపట్టడానికి ఏ కారణము లేదు, నిర్హేతకముగా కారణమే లేదు. ఎందుకు పగబట్టాడు? కేవలము పొగిడాడు అన్న కారణాన్ని బట్టి. దావీదు పదివేల కొలది, సౌలు వేల కొలది. సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది శత్రువును హతము చేశాను. ప్రాణం తెగించి సంబంధం లేకుండా వ్యక్తి వచ్చి, ఆయన సైనికుడు కాదు, సైన్యములు ఉన్నవాడు కాదు, యుద్ధము చేసి విజయం ఇస్తే కక్ష కట్టాడు. ఎంత దారుణమండి. నిర్హేతకముగా, నిర్నిమిత్తముగా, కారణము లేకుండా ఏం చేశాడు దావీదు నిన్ను? ఎందుకు ఆ పగ, ఎందుకు ప్రతీకారం? చంపాల చంపాల చంపాల. అరే నీవు యుద్ధంలో నిలబడాల్సిన వాడివి, నీకు బదులుగా నిలబడి యుద్ధాన్ని గెలిపిస్తే కొన్నిసార్లు చాలా భయంకరంగా ఉంటుంది. నిర్హేతకముగా అనుకోసం రాయబడిన మాట, అయ్యా నిర్హేతకముగా నిర్నిమిత్తముగా శత్రువులు, వాడు వాడే మూతి ముడుచుకుంటాడు, వాడు వాడే అయిపోతాడు. ఎంత కలుపుకోవాలని ప్రయత్నం చేసినా మళ్ళీ అక్కడ నుండి బిగిస్తారు మూతి. ఇక్కడ చూస్తే శత్రువు అయిపోయాడు నిర్హేతకముగా. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, అయ్యా ఇలాంటి శత్రువు ముందు నన్ను సిగ్గుపడనీ బాకు, నన్ను సిగ్గుపడనీ బాకు, నన్ను అవమానం పరచని బాకు. ముప్పై ఒక కీర్తన మొదటి వచనంలో, శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు కాబట్టి నీకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వందనాలు ప్రభా, నీకు వందనాలు. కాబట్టి సోదరుడ సహోదరి, ప్రభుని స్తుతించి ప్రభుని ఆరాధిస్తాం. మన మీద పగబట్టిన అనేక మంది శత్రువులు, అనేక మంది శత్రువులు ఆ విధంగా గోతులు తవ్వాలని, ఇబ్బంది పెట్టాలని, ఏమైనా సరే కూల్చాలా, ఏమైనా సరే కూల్చాలని ప్రయత్నించి ప్రయత్నించి వెళ్ళి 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 సరాసరి తొమ్మిది గుంతలోనే పడిపోయి అయా ప్రభా అయా ప్రభా అని కేకలేస్తున్నారు. ప్రభు అంటున్నాడు, నువ్వు అక్కడే ఉండరా, నువ్వే తవ్వుకున్నావు కదా, అది ఎవడి కోసం తవ్వావో నేను దింపా దాంట్లో. కాబట్టి నా శత్రువు నా నిమిషమై ఉల్లసింపనీయక నాకు నన్ను ఉద్ధరించినందుకు వందనాలను స్తుతిద్దాం.